Offer offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం ఆర్బీ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
రైతుల ఆందోళనలతో నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట అట్టుడికింది. ఏకంగా మార్కెట్ కమిటీ ఆఫీసుపైనే అన్నదాతలు దాడి చేశారు. అక్కడి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు రైతులు. కష్టపడి పంటను మార్కెట్కు తరలిస్తే పట్టించుకునే వారే లేరని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగడంతో కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. రైతులు పెద్ద సంఖ్యలో ఉండటంతో వారిని అదుపు చేయడం కూడా సాధ్యం కాలేదు. అంబేద్కర్ చౌరస్తా దగ్గర మార్కెట్ కమిటీ చైర్పర్సన్ను నిర్బంధించి దాడి చేయబోయారు. గిట్టుబాటు ధర కల్పించి తమను ఆదుకోవాలని నినదించారు కర్షకులు.